ఏటీసీ నుంచి అనుమతులు రాకపోవడం వల్ల 18 నిమిషాలు ఒక విమానం గాలిలోనే తిరిగింది. ఎక్కడంటే ఫ్రాన్స్ దేశం పారిస్ నుంచి బయలుదేరినటువంటి ఎయిర్ కోర్సికా అనే ఒక ఎయిర్ బస్సు ఇటలీలోని అజోక్షియా అనే ఒక రాజధానిలో దిగాలి. ఆ నగరంలో ల్యాండ్ అవ్వాల్సినటువంటి విమానం ఇక ల్యాండింగ్కి 18 నిమిషాల సమయం ఉందన్నప్పుడు ఎయిర్ ట్రాఫిక్ నుంచి ఎటువంటి సిగ్నల్స్ రాలేదు. తీరా చూస్తే వాళ్ళందరూ కూడా పడుకుడు పోయారంట. ఏటీసీ అధికారులందరూ పడుకుడు పోయారు. చివరికి అగ్నిమాపక సిబ్బంది ఉంటుంది కదా అక్కడ, ఫైర్ డిపార్ట్మెంట్ ఎయిర్పోర్ట్లో, వాళ్ళు అప్రమత్తమై ఆ పడుకున్నటువంటి వారందరినీ కూడా లేపడంతో మళ్ళీ వాళ్ళు అనుమతులు ఇస్తే అది సేఫ్గా ల్యాండ్ అయింది. అప్పటికి విమానం మధ్యధరా సముద్రం మీద ఉంది. ఇక ఫ్యూయల్ కూడా అయిపోయినటువంటి పరిస్థితుల్లో పైలట్లు టెన్షన్ పడుతున్నారు, ఒత్తిడికి గురవుతున్నారు. ఎంత కాంటాక్ట్ చేసినా కూడా ఏటీసీ అధికారులు మాత్రం దరిలోకి రాలేదు, అంటే లైన్లోకి రాలేదు. అప్పుడు ఈ ఫైర్ డిపార్ట్మెంట్ వల్ల వాళ్ళైతే నిద్రపోతున్నట్లుగా తెలిసింది. వాళ్ళు అనుమతులు ఇవ్వడంతో కిందకి దిగినటువంటి పైలట్లకి వాళ్ళకి చిన్న వాగ్వాదం అయితే జరిగింది. అయితే ఆ నిద్రపోతున్నటువంటి అధికారి మాత్రం మద్యం తీసుకోలేదంట. అధికారులు ఎవరూ మద్యం తీసుకోలేదు, అక్కడ సిబ్బంది మద్యం తీసుకోలేదు. కాకపోతే ఆ విమానం టెక్నికల్గా గంట ఆలస్యం అవడం వల్ల వాళ్ళు అలా నిద్రలోకి జారుకున్నారంట. ఒక్కొక్కసారి ఇలాంటివి జరుగుతుంటాయి. కాకపోతే కొన్ని తీవ్రమైనటువంటి ప్రమాదానికి గురవుతాయి, కొన్నిసార్లు ఇలా సేఫ్గా ల్యాండ్ అయిపోతుంటాయి.